చాలా గర్వంగా ఉందండి. ఎందుకంటే సర్దార్ గౌతు లచ్చన్న గారి జయంతి రాష్ట్ర పండగగా జరుపుకోవడం చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే భావితరాలు తెలుసుకోవాలి, ఈరోజు ఈ రాష్ట్రం, ఈ దేశానికి స్వాతంత్రం ఎలా వచ్చింది, ఈ రాష్ట్రానికి స్వాతంత్రం ఎలా వచ్చిందో. మరి గౌతు లచ్చన్న గారు అలుపెరగని పోరాట యోధుడనే చెప్పాలి. ఒక పక్క రైతుల కోసం, రాష్ట్రం కోసం, మరి అదేవిధంగా దేశం కోసం, దేశం కోసం ఎన్నోసార్లు బ్రిటిష్ వారితో పోరాటం చేయటం, మరి ఎంతో సమయస్ఫూర్తి కలిగిన వ్యక్తి, చివరి నిమిషం వరకు ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, బడుగు బలహీన వర్గాల కోసం పోరాటం చేసిన వ్యక్తి మరి గౌతు లచ్చన్న గారు. ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్, సర్దార్ గౌతు లచ్చన్న, భారతదేశంలో ఈ రెండు పేర్లు సర్దార్ అని పిలిచేది ఈ ఇద్దరికే. మరి అంత గొప్ప వ్యక్తి ఏదంటే మరి మహాత్మా జ్యోతిరావు గారి పూలే స్ఫూర్తితో, అదేవిధంగా గౌతు లచ్చన్న గారి స్ఫూర్తితోనే తెలుగుదేశం పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారు స్థాపించారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు బడుగు బలహీన వర్గాలకి హక్కును చేర్చుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి ఇలాంటి గొప్ప వ్యక్తుల్ని గౌరవంగా మనం గుర్తుంచుకోవాలి, గౌరవంగా వాళ్ళకి రాష్ట్ర పండుగ చేయాలని మాన్యశ్రీ ముఖ్యమంత్రి గారే మాకు ఆదేశించారు. ఆదేశించి మరి గతంలో సర్దార్ గౌతు లచ్చన్న గారికిను వారి కుటుంబ సభ్యులకి ఏ విధంగా అవమానాలు జరిగాయో తెలుసు. మరి అలాంటి వారి సేవలు మనం ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. మీరు ఈ ప్రోగ్రామ్ని రాష్ట్ర పండుగగా మీరు చెయ్యండి అని ముఖ్యమంత్రి గారే జీవో ఆదేశించడం, అదేవిధంగా మరి డిప్యూటీ సీఎం గారు, మరి నారా లోకేష్ బాబు గారు, ఎందుకంటే బడుగు బలహీన వర్గాల కోసం ఎల్లవేళలా అండగా ఉండే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. ఈ రోజు కూడా బడుగు బలహీన వర్గాలకి అన్ని రంగాల్లోనూ ఉన్నారు అంటే అన్న నందమూరి తారక రామారావు గారు, మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనే విషయం కూడా తెలియజేస్తూ, అదేవిధంగా మరి గౌడ కులస్తులని ఏదైతే గౌతు లచ్చన్న గారు గౌడ కులస్తులు మరి సబ్ క్యాస్ట్లకు కూడా గౌరవించిన పార్టీ ఎన్డీఏ పార్టీ. మరి ఈరోజు గీత కార్మికులకు అందరికీ 10% వైన్ షాపులు కావచ్చు, బార్లు కావచ్చు, అదేవిధంగా మరి దగ్గరలో వాళ్ళకు నీరా పాయింట్ పెట్టి వాళ్ళు ఏ విధంగా అభివృద్ధి చెందగలరు అనే విషయాన్ని కూడా రీసెర్చ్ చేస్తున్నాం. అంతేకాకుండా మరి వారికి కావాల్సిన పనిముట్లు ఆదరణ 3 కింద మరి గౌడ కులస్తులందరికీ మేము మీటింగ్ పెట్టాం. గౌడ కులస్తులు చైర్మన్, గౌడ చైర్మన్ గురుమూర్తి గారు, మరి అదేవిధంగా అనగాని సత్యప్రసాద్ గారు, అచ్చెన్నాయుడు గారు, కొల్లు రవీంద్ర గారు, మేము కూడా వెళ్ళి ఏదైతే రామారావు గారు స్థాపించారో ఆ తాటి బెల్లం ఏ విధంగా ఆధునాతకంగా ఎలా చేయాలి, నీరా ఆధునాతకంగా ఎలా చేసి పబ్లిక్లో ఇప్పుడు కూల్ డ్రింక్స్ ఎలా అమ్ముతున్నారో ఆ విధంగా నీరా అది చాలా ఆరోగ్యకరమైన ఔషధం అని చెప్పాలి. దాన్ని కూడా మేమందరూ వెళ్ళి రీసెర్చ్ చేసి మరి గీత కార్మికులు ఒకటి అడిగారు, ఆదరణ 3 కింద మనం ఏ విధంగా వాళ్ళకి అందజేయాలంటే ఆదరణ 3 కింద వాళ్ళకి మోపెడ్ కావాలని అడిగారు. అది కూడా దగ్గరలో అందజేస్తున్నామన్న విషయం కూడా మీకు తెలియజేస్తాం.